శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశి వారికి సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం ఈరోజు జరిగే ప్రత్యేకమైనటువంటి సంఘటనలు, ఊహించని అనుభవాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు రాత్రి చు- రాత్రిలోపు మీ చుట్టూ ఉన్న భూమి కంపించినట్టుగా అనిపిస్తుంది. పరిస్థితులు ఎలా వస్తాయి? ఆ పరిస్థితులను ఏ విధంగా బయటపడతారు? ఈ యొక్క సమస్య మీ జీవితంలో ఏ మార్పులను తీసుకొస్తుంది అనే విషయాలను ఇవాల్టి వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం మొత్తం నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు జీవితాన్ని ఒక లక్ష్యం కోసం గడుపుతారు. ఏ పని చేసినా ప్రణాళిక ప్రకారం, క్రమబద్ధం ప్రకారంగా చేస్తారు. వీరి సహనం, సమయాన్ని వృధా చేయకపోవడం చాలా ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారు చిన్న చిన్న విషయాలకు అలసిపోరు. కష్టపడి సంపాదించాలి, తమ శ్రమతో ఎదగాలి అనే బలకమైన కోరిక వీరికి ఫస్ట్ నుండి ఉంటుంది. వీరికి ఇతరుల సహాయం కంటే స్వయం కృషి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. వీరి మాటలు చాలా ఆలోచనలు వస్తాయి. సీరియస్గా కొంచెం కఠినంగా కనిపించినా లోపల మంచి హృదయం ఉంటుంది. సరదా కంటే బాధ్యతలు వీరికి ఎక్కువ ప్రాధాన్యతగా ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వృధా ఖర్చు చేయరు. భవిష్యత్తు కోసం దాచుకుంటారు. స్థిరాస్తులు, భూములు, గృహ గృహములు వీరికి ముఖ్యమని భావిస్తూ ఉంటారు. కుటుంబం అంటే గౌరవం ఎక్కువ. బాధ్యతలు తీసుకోవాలని ఆచరిస్తారు. ప్రేమలో, వివాహంలో ఆలస్యంగా కానీ స్థిరంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పట్టుదల, సహనం, క్రమశిక్షణ, స్థిరత్వం. ఒకసారి నిర్ణయం తీసుకున్న పని చివరిదాకా చేయగలిగే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క బలహీనతలు ఏంటంటే కొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించడం వల్ల అవకాశాలు కోల్పోతారు. కఠిన స్వభావం వల్ల ఇతరులకు చల్లగా అనిపించవచ్చు. తమ భావాలు బయట పెట్టడంలో తడబడతారు ఎక్కువ శాతంగా. అలాగే సమాజంలో వీరికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. మకర రాశి వారు క్రమశిక్షణతో కష్టపడి నెమ్మదిగా ఎదిగి పెద్ద స్థానాలకు చేరుతారు. వీరి యొక్క పద్ధతి చూసి ఇతరులు నిజమైన లీడర్ అని ఇతరులు కూడా భావించే విధంగా ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వారు గంభీరత, క్రమశిక్షణ, పట్టుదలతో నిలబడే వ్యక్తులు. వీరికి సులభంగా మోసగించలేరు. వీరిని ఎవరు కూడా సులభంగా మోసగించలేరు. వీరి జీవితం పయనం స్వయం కృషి మరియు సహజ సహనమే వీరికి ప్రత్యేకమైనటువంటి ఆధారంగా ఉంటుంది. ఈ విధంగా కష్టపడుతూ ముందుకు వెళుతూ ఏ పనిలో అయినా తమకంటూ ఒక గుర్తింపు సాధించేటువంటి వ్యక్తి వ్యక్తిత్వం కలిగినటువంటి మకర రాశి వారికి కొన్ని తీవ్రమైనటువంటి కొన్ని సంఘటనలు ఈరోజు రాత్రికి జరుగుతాయి. అవి భూమిని కంపించినట్టుగా అవుతుంది. అటువంటి పరిస్థితుల్లోంచి వీరు ఏ విధంగా బయటపడతారు అనే విషయాలను కూడా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గనుక ప్రత్యేకంగా మరి ఈ యొక్క మకర రాశి వారు రాత్రి మకర రాశి వారికి తీవ్రమైనటువంటి మానసిక భారం కలగవచ్చు. మీరు నమ్మిన వారిలో ఎవరో ఒకరు చెప్పే మాటలు లేదా తీసుకునే నిర్ణయాలు మీ గుండెను కుదిపేస్తాయి. వ్యాపారంలో పెట్టుబడుల గురించి లేదా ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో ఒక పెద్ద మార్పు వస్తుంది. భూమి కల్పి కంపించినట్టు అనిపించేటువంటి పరిస్థితి అంటే ఆశ్చర్యం, గందరగోళం, ఊహించని పరిణామాలు. మీరు భూమి కొనుగోలు చేసే ఆలోచనలో ఉన్నట్లయితే ఈ రాత్రి అనుకోని అవకాశం లేదా ఆఫర్ కూడా వస్తుంది. ఈ విధంగా మీకు భూమి కంపించేటువంటి విధంగా కొన్ని పరిస్థితులు జరగబోతున్నాయి. ఆ సంఘటనల వెనుక కొంత అర్థం కూడా ఉంది. ఈరోజు చంద్రుడు శని ప్రభావం మకర రాశి వారికి తీవ్రమైనటువంటి ఆలోచనలు కలిగిస్తుంది. రాత్రివేళ మీ మనసు ఒకేసారి ఆందోళనతో, ఆసక్తితో, ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఇది ఎలా జరిగింది అనే ఒక ప్రశ్న తిరుగుతుంది. కానీ మీ చుట్టూ ఉన్న భూమి కల్పించినట్టుగా అనుకోని విధంగా భవిష్యత్తు భవిష్యత్తుకు దారితీసే సంకేతంగా దాగి అందులో ఉంటుంది. అయితే ఇది మీకు ఆర్థికంగా ఒక డీల్, పెట్టుబడి, ఆస్తి లావాదేవీ అనుకోని విధంగా జరగవచ్చు. పాత అప్పులు, సమస్యలు ఊహించని పరిష్కారం దొరకవచ్చు. అలాగే వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో ఎవరో ఒకరు మీ నిర్ణయాలకు విరుద్ధంగా వ్యవహరించవచ్చు. కానీ అదే సమయంలో ఒకరు మీకు అండగా కూడా నిలబడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే రాత్రివేళ ఒక వార్త విని మీరు పెద్ద షాక్ కలుగుతుంది. కానీ అది చివరికి మీకు మంచిదే అవుతుంది అని మీరు గ్రహిస్తారు. మీరు కోల్పోయిన ఒక అవకాశం మళ్ళీ మీకు దక్కే సూచనలు ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకంగా భూమి కల్పించినట్టుగా అనిపించేటువంటి పరిస్థితి బయటపడడం ఏంటంటే, మీరు రాత్రి చేయవలసిన ముఖ్యమైనటువంటిది శాంతిగా శాంతి సహనం, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మీలో ఆందోళన నియంత్రించుకోండి. ఎందుకంటే పరిస్థితి తాత్కాలికమే. ఒక సన్నిహితుడు లేదా పెద్దవారు ఇచ్చే సలహా మీకు మార్గాలను చూపుతుంది. ధ్యానము లేదా శాంతమైనటువంటి వాతావరణంలో కూర్చోవడం ఈ యొక్క సమయంలో మీకు చాలా సహాయం చేస్తుందని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు మీకు కొత్త మార్గాలు తెరవబడడం, ఊహించినటువంటి సంఘటన, కొత్త దిశానిర్దేశం కలగడం మీకు కల్పించినటువంటి అవకాశాలు మీకు పెద్ద స్థాయిలో నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు మీకు ఇన్ని అవకాశాలు వస్తున్నా మీకు భూమి కల్పించే అవకాశాలు ఇవి. కానీ భూమి కంపించేటువంటి సంఘటనలు కూడా కొన్ని ప్రత్యేకంగా జరిగే విధంగా ఈరోజు ఉందని మనం ప్రత్యేకంగా చెప్పుకున్నట్లయితే, ఈరోజు మీకు ఊహించని విధంగా ఆర్థిక విషయాల్లో ఉదయం రోజు మీకు జరిగేది ఏంటంటే, స్నేహితుల్లో ఒకరు కొంచెం అనుకోకుండా ద్రోహం చేయవచ్చు. మీరు బలంగా నమ్మిన వ్యక్తి వెనక మోసం చేయవచ్చు. రహస్యం బయట కూడా పెట్టవచ్చు. అలాగే హఠాత్తుగా పెద్ద ఖర్చులు రావడము, లేదా అప్పు మీ దగ్గర నుంచి ఎవరో వసూలు చేయడము, అలాగే డబ్బు లేకపోవడం వల్ల మీరు కాస్త మీకు భూమి అంతా కూడా కంపించినట్టుగా అవుతుంది. నేను ఇప్పటిదాకా ఎంతో సంపాదించాను, ఎంతో సాధించాను, కానీ ఈరోజు నాకు ఈ రకంగా ఉందేంటి అని మీరు ఆర్థికంగా ఒత్తిడి పడతారు. అలాగే మీకు తద్వారా కుటుంబంలో సమస్యలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు ఆర్థిక ఆరోగ్య ఒత్తిడిని తట్టుకోలేకపోవచ్చు. మీకు కొన్ని సమస్యలు కూడా ఊహించిన విధంగా శ్వాస సమస్యలు కూడా హఠాత్తుగా కలుగుతాయి. ప్రేమ సంబంధాల్లో అనుకోని విధంగా సమస్యలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఊహించని విధంగా మీకు ఉక్కిరిబిక్కిరి అయ్యే విధంగా ఈ పరిస్థితులన్నీ తీసుకొని వస్తాయి. ఈరోజు సాయంత్రం కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కానీ రాత్రికి మీరు ఊహించిన విధంగా మీ చుట్టూ ఉన్న భూమి కంపించినట్టుగా మీకు అనిపిస్తుంది. మీకు ఏం జరుగుతుందో ఒక్కసారిగా అర్థం కాని పరిస్థితి, మీ దగ్గర ఉండవలసినటువంటి ధనం కూడా ఒక్కసారిగా మాయమైపోయినట్టు మీకు అనిపిస్తుంది. మీకు అసలు ఏం జరుగుతుందో తెలియకుండానే మీరు ఇబ్బందుల్లోకి నెట్టే విధమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరు వీటి నుంచి ప్రత్యేకంగా తప్పించుకోవడానికి కొన్ని మార్గాలు చేయాలి. దానికన్నా ముందు ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే, మకర రాశి వారికి సెప్టెంబర్ రెండు మంగళవారం రాత్రి నిజంగా భూమి కంపించినట్టు అనిపించే పరిస్థితులు వస్తాయి. కానీ అవి శని ప్రభావంతో వస్తున్న కొత్త మార్పులకు సంకేతాలు. మీరు భయపడకుండా సహనంతో ఉంటే మీ యొక్క అనుభవం మీకు పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు తాత్కాలికంగా షాక్ ఇచ్చినా దీర్ఘకాలంలో శుభ ఫలితాలను మీకు అందజేయడానికి ఉపయోగపడతాయని చెప్పవచ్చు. కాబట్టి మీకు వచ్చే ఏ సమస్యల నుంచైనా మీరు భయపడకుండా ఓం హం హనుమతే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని నూట ఒక్కసార్లు జపించడం వల్ల మీ యొక్క ఫలితాలు అనేవి ప్రత్యేకంగా మార్పు జరుగుతాయి. అలాగే మీకు ఉన్నటువంటి భయం కూడా పోతుంది. శివాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకోవడము, అభిషేకాలు చేయడము మీకు మరింత కొత్త ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోని తప్పకుండా ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.